వారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు విశేష పూజలు భక్తులకు ఇదే మా ఆహ్వానం శ్రీ శ్రీదేవి దూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం వేది నగరం కాకినాడ జిల్లా కాకినాడ జిల్లాలో మావోయిస్టుల కదలికలు కనిపించలేదని ఇంటెలిజెన్స్ సమర్దవంతమైన పనిచేస్తోందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ అన్నారు జిల్లాలో డ్రగ్స్ మాఫియా గంజాయి స్మగ్లర్లపై నిరంతరాన్నిగా ఉంచామని ఆయన కోటనందూర్లో అన్నారు వార్షిక తనిఖీల్లో భాగంగా ఎస్పీ కోటనందూర్ స్టేషన్లో వార్షిక తనిఖీలు నిర్వహించారు తొలి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించిన ఆయన పెద్దపురం డిఎస్పీ శ్రీహరిరాజు తుని రూరల్ సీఐ చెన్నకేశ్ ఎస్ఐ రామకృష్ణతో కలిసి మొక్కలు నాటారు అనంతరం మీడియాతో మాట్లాడారు ఆ తర్వాత తుని రూరల్ సీఐ కార్యాలయం వద్ద కూడా మొక్కలు నాటిన ఎస్పీ పోలీస్ ఈరోజునూర్ పోలీస్ స్టేషన్ చేసి కేసెస్ ఏమైతే అండర్ ఇన్వెస్టిగేషన్ ఏమి రివ్యూ చేయడం జరిగింది వాటితో పాటుగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ కొన్ని రికార్డ్స్ మెయింటైన్ చేయాలి ఆ రికార్డ్స్ అన్ని ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఇవన్నీ చూసి తర్వాత ఇక్కడ సిబ్బంది ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళందరితో ఇంటరాక్ట్ అయ్యి అట్లానే గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శితో ఇంటరాక్ట్ అయ్యి ప్రజలకి ఇంకా బెటర్ సర్వీస్ డెలివరీ చేసేలాగా ఇంకా బెటర్ సేవలు అందించేలాగా ఏమేమి స్టెప్స్ తీసుకోవాలో వాళ్ళకి చెప్పడం జరిగింది రాంగానే పట్టేసుకున్నామండి ఇంకా కదలికలు ఏమి లేవు ఒక అడుగు పెట్టంగానే వెంటనే పట్టేసుకున్నాము ఫర్దర్ గా ఇంకేదైనా ఉంటే కూడా వి విల్ టేక్ వెరీ స్టర్న్ యాక్షన్ వి హావ్ ఓ ఆర్ గుడ్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ మనకి ఇంటెలిజెన్స్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంది సో ఎక్కడ చిన్న మూమెంట్ కానీ ఏదైనా వచ్చే అవకాశం ఉందని తెలిస్తే కూడా వి విల్ ఇమిడియట్ల మ్యాప్ ద అండ్ టేక్ లీగల్ యాక్షన్ మారింగు కూడా ఒక్కటే పాక్ సో వచ్చేసరికి సింథటిక్ డ్రగ్స్ కేసు సో సోపర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కాకినాడ డిస్ట్రిక్ట్ లో రిపోర్ట్ కాలేదు సో ఫార్చునేట్లీన్ సక్సెస్ఫుల్ ఇన్ ప్రివెంటింగ్ ఎంట్రీ ఆఫ్ సింథటిక్ డ్రగ్స్ ఇన్ టు డిస్ట్రిక్ట్ గాంజా మాత్రం అక్కడక్కడ అప్పుడప్పుడు సీజ్ చేయడం జరుగుతుంది దీనికి కారణం ఏంటంటే మనం ఏజెన్సీ ఏరియాకి ఆంధ్ర ఒరిసా బోర్డర్ కి దగ్గరలో ఉంది సో ఈ ట్రాన్సిట్ రూట్ లో అక్కడక్కడ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కొన్ని కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయి బట్ దాన్ని కూడా చాలా స్ట్రిక్ట్ గా తీసుకుంటున్నాము దానికి ఈగల్ ఫామ్ అయిన తర్వాత ఎలీట్ యాంటీ నార్కోటిక్స్ గ్రూప్ ఫర్ లా ఎన్ఫోర్స్మెంట్ ఎప్పటి నుంచి అయితే ఫామ్ అయిందో ఇంటెలిజెన్స్ కూడా వాళ్ళు బాగా చెప్తున్నారు ఫ్రమ్ సిఐసెల్ ఆర్ ఈగల్ ఇన్పుట్స్ వస్తున్నాయి వచ్చిన ప్రతి ఇన్పుట్ ని సీరియస్ గా తీసుకొని అన్ని నాప్ చేయటం జరుగుతుంది సో సో ఫార్ ఇట్లా ట్రాన్సిట్ లో జరగడం లేదా మైనర్ క్వాంటిటీస్ తప్ప అంత ర్యాంప్ అండ్ అయితే ఇక్కడ రాలేదు అండి దొంగతనాలు దొంగతనాలు అంటే ఇదేనండి ప్రాబ్లం ఇప్పుడు పబ్లిక్కి మేము లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఉంది మీరు ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు దయచేసి మాకు ఇంటిమేట్ చేయండి అని మేము చెప్తున్నాము బట్ సమ్హౌ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవట్లేదు ఆ ఫెసిలిటీని యూజ్ చేసుకోవట్లేదు దీంతో పాటుగా అట్లీస్ట్ పోలీస్ స్టేషన్ లో నోటిఫై చేస్తే మేము వారం రోజులు ఇంట్లో ఉండట్లేదండి అని నోటిఫై చేస్తే అక్కడికి ఒక బీట్ పంపించడం గాని ర్యాండమ్ చెకింగ్ కానీ ఏదన్నా చేస్తారు ఇట్లాంటివి సపోర్ట్ చేయకపోవడం వల్ల అక్కడక్కడ జరుగుతున్నాయి దీనిలో నేను డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఒకటి రెండుసార్లు చెప్పాను ఇంటి దగ్గర నుంచి మనం కొన్ని రోజులు లేకపోతే న్యూస్ పేపర్ వద్దు అని చెప్పడం అట్లనే బయట పెద్ద పెద్ద తాళాలు వేయకుండా ఉండటం న్యూస్ పేపర్ ఏమో వద్దు అని ఖచ్చితంగా చెప్పాలి బికాజ్ అక్కడ న్యూస్ పేపర్లు పేర్కొని పోతుంటే అర్థమవుతుంది దొంగతనం చేసే వాళ్ళకి ఇంట్లో ఎవరు లేరు అని అట్లనే పెద్ద తాళం ఒకటి బయట వేసి ఉంచితే రోజు బయటికి వెళ్ళి వచ్చే వాళ్ళు పెద్ద తాళం వేయరు కదండి అంటే గేట్ కి ఇది వేస్తే కూడా ఇండికేషన్ అనమాట వాళ్ళకి మేము ఉండట్లేదు ఇంట్లో చాలా రోజులని దీని వల్ల నేరాలు పెరుగుతున్నాయి దాంతో పాటుగా కొద్దిగా సీసీ కెమెరాలు పెట్టుకుంటే పబ్లిక్ డిటరెంట్ కింద పని చేస్తాయి ఎవరైనా అక్కడ మూమెంట్ ఉన్నప్పుడు అమ్మో కెమెరా ఉంది అని ఒక అడుగు వెనక్కి వేస్తారు ఒకవేళ నేరం జరిగినా కూడా పట్టుకోవడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది ప్రాపర్టీ రికవరీ సార్ జనరల్ పెండింగ్ జిల్లా కేసులు చాలా పెండింగ్ ఉన్నాయండి జిల్లాలో వేలల్లో కేసులు రిజిస్టర్ అవుతాయి వాటిలో వీళ్ళని తొందరగా లిక్విడేట్ చేస్తాం ఆఫ్ ద ఇయర్ ఆ కేసులు పెండెన్సీ గురించి స్టాటిస్టిక్స్ అన్ని పబ్లిష్ చేస్తాం ఇక్కడ కోట్నాంధ్ర పోలీస్ స్టేషన్ వచ్చి అంత ఎక్కువ పెండెన్సీ లేదు వీళ్ళ ఫంక్షనింగ్ అంతా సాటిస్ఫాక్టరీగా థ్యాంక్స్